చెట్టు పాట. చెట్టు తనకు అంటే నీడనిచ్చేటువంటి బిడ్డలు ఎదిగి ఆ చెట్టు నరికినప్పుడు చెట్టు పడే ఆవేదనను ఈ పాట ద్వారా తెలియజేస్తుంది. కాబట్టి ఈ పాట చెట్టు తన యొక్క ఆవేదన తెలియజేసేటటువంటి పాట. అమ్మనురా నేల కనుల చెమ్మనురా చెట్టునురా ఉడమి తల్లి నుదుట బొట్టు. అమ్మనురా నేల కనుల చెమ్మనురా చెట్టునురా ఉడమి తల్లి నుదుటి బొట్టునురా. అడ్డాలో నా బిడ్డగా పెంచినానురా, అడ్డాలో నా బిడ్డగా పెంచినానురా, గొడ్డలివై ఎదిగి మీదికొస్తివేమిరా, గొడ్డలివై ఎదిగి మీదికొస్తివేమిరా. రంపమైన గొంతు కోయకుర కొడుకా, నీకు అండగా తోడు నీడగా నీ వెంటే ఉంటారా. రంపమైన గొంతు కోయకుర కొడుకా, నీకు అండగా తోడు నీడగా నీ వెంటే ఉంటారా. అమ్మనురా నేల కనుల చెమ్మనురా చెట్టునురా ఉడమి తల్లి నుదుటి బొట్టునురా. ఆపద సమయంలో నా కొమ్మ నీకు ఆయుధం, నీకు రోగమొస్తే నాకు నీకు ఔషధం. ఆపద సమయంలో నా కొమ్మ నీకు ఆయుధం, నీకు రోగమొస్తే నాకు నీకు ఔషధం. రంపమైన గొంతు కోయకుర కొడుకా, నీకు అండగా తోడు నీడగా నీ వెంటే ఉంటారా. రంపమైన గొంతు కోయకుర కొడుకా, నీకు అండగా తోడు నీడగా నీ వెంటే ఉంటారా. అమ్మనురా నేల కనుల చెమ్మనురా చెట్టునురా ఉడమి తల్లి నుదిటి బొట్టునురా. అమ్మనురా నేల కనుల చెమ్మనురా చెట్టునురా ఉడమి తల్లి నుదిటి బొట్టునురా.